ఇక ఎన్నో పురాణాలను, ఇతిహాసాలను తన చరిత్రలో దాచుకున్న భారతీయ సంస్కృతి నుంచి ఒక్కొక్క యోధుడి కథను ఈ తరం ప్రేక్షకులకి అందిస్తున్నారు మన తెలుగు సినిమా దర్శకులు. ఇక మొన్న హనుమాన్తో ప్రశాంత్ వర్మ, నేడు కల్కితో నాగ్ అశ్విన్ భారతీయ పురాణాల గురించి ఆలోచించేలా, వాటి గొప్పతనాన్ని ఈ తరం వాళ్ళు తెలుసుకునేలా చేస్తున్నారు మన టాలీవుడ్ దర్శకులు. ఇక హనుమాన్తో హనుమంతుడి శౌర్యాన్ని, ఆయన పరాక్రమాన్ని, ఇచ్చిన మాట కోసం, నమ్మిన వ్యక్తి కోసం ఎంత కష్టమైనా ఎన్ని సముద్రాలనైనా దాటగలిగిన సూపర్ హీరోగా హనుమంతుడిని ఈ తరం పిల్లలకు పరిచయం చేశారు ప్రశాంత్ వర్మ. ఇక హనుమాన్తో ఒక్కో హనుమంతుడి శౌర్యాన్ని కాదు, రాముడి యొక్క గొప్పతనాన్ని కూడా తెలుసుకున్నారు. ఇక ఇప్పుడు భారీ బడ్జెట్తో నిర్మించిన కల్కి two eight nine eight A D movie కూడా మన పురాణ గాథల వీరుల చరిత్రలను బయటకు తీసింది. ఇక మన మహాభారతంలో ముఖ్య ఘట్టమైన కురుక్షేత్ర యుద్ధం నేటి రంగుల ప్రపంచానికి ఒక దివ్యాస్త్రంగా మారింది. ఇక అర్జునుడి గాండీవం మొదలుకొని కర్ణుడి వీరత్వం వరకు, కృష్ణుడి చాణక్యం నుంచి భీష్ముడి పరాక్రమం వరకు అన్నిటినీ మన వెండి తెర మీద ఆవిష్కరిస్తున్నారు నేటి తరం టాలీవుడ్ దర్శకులు. ఇక తెలుగు స్థాయిని, స్థానాన్ని మరో మెట్టు ఎక్కించడానికి పురాణాల చరిత్రలను తవ్వుతున్నారు మన టాలీవుడ్ దర్శకులు. ఇక సూపర్ హీరోలంటే కల్పిత పాత్రలు కాదని, అవి మన పురాణాల నుండే సృష్టించబడిన పాత్రలని తెలియజేస్తున్నారు. ఇక కల్కి సినిమాలో కృష్ణుడి గొప్పతనాన్ని, అర్జునుడి పరాక్రమాన్ని చెప్పిన నాగ్ అశ్విన్ ఇక నెక్స్ట్ కల్కి సెకండ్ పార్ట్లో ప్రభాస్ ద్వారా కర్ణుడి వీరత్వాన్ని గురించి చాటి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు నాగ్ అశ్విన్. ఇక అర్జునుడి వంటి వీరుడికి, అశ్వత్థామ వంటి యోధుడికి తన విల్లుతో సమాధానం చెప్పాడు కర్ణుడు అంటూ కర్ణుడిని మరో స్థాయికి తీసుకెళ్లారు నాగ్ అశ్విన్. ఇక దీనితో కల్కి టాక్ ఆఫ్ the సినిమాగా కర్ణుడు నిలిచాడనే చెప్పాలి. అలాగే మన తెలుగు సినిమా స్థాయిని ఆస్కార్ మెట్టెక్కించిన దర్శక దిగ్గజం రాజమౌళి కూడా తన చివరి చిత్రం మహాభారతమే అవుతుంది అంటూ ప్రకటించి మహాభారతంపై ప్రేక్షకుల అంచనాలను ఆకాశంలో పెట్టారు. ఇక హనుమాన్కు సీక్వెల్గా ప్రశాంత్ వర్మ తెరకెక్కించబోతున్న సినిమాలు కూడా పురాణాలలో సూపర్ హీరోలుగా చరిత్రకెక్కిన వారి కథలే కావడం విశేషం. అలాగే కల్కి నుండి రాబోయే యూనివర్స్ కథలు కూడా పురాణాల ఆధారంగానే తెరకెక్కించబోతున్నారు. ఏది ఏమైనా మన భారతీయ చరిత్రను ఈ తరం వాళ్లకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు మన టాలీవుడ్ దర్శకులు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.